నమస్కారం తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం మదనపల్లి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే దమ్ములపాటి రమేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజు ప్రశ్ని నిర్వహించడం జరుగుతుంది ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అంటే మద్యమాంధ్రప్రదేశ్ గా గంజాయి ఆంధ్రప్రదేశ్ గా తయారైంది ఈ ఘనత ఎవరికి దక్కుతుందంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఏమంటే రాష్ట్రంలో ఇంతకు ముందు మద్యం అయితే ఇలా పెట్టరేగిపోతుంది నేను మద్యపానం నిషేధం చేస్తానని చెప్పి చెప్పిన ఈ గనుడు ఈ పొద్దు తన నాయకుల దగ్గర తన మంత్రుల దగ్గర అనేక మద్యం కంపెనీలను తెచ్చి నాణ్యత లేని మద్యాన్ని పెట్టి ఇక్కడ రాష్ట్రంలో ఎంతో కొన్ని లక్షల మంది చనిపోవడానికి బుద్ధ కారణమైనది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము తెలియజేస్తున్నాము అలాగే ఎన్నో ఎన్నో ఏళ్ళగా ఇది చేసి ముప్పై ఐదు కోట్ల నుండి నలభై కోట్ల వరకు మధ్యాహ్నం నలభై ఐదు వేల కోట్ల వరకు మద్యాన్ని అమ్మేసిన ఘనత కూడా ఈయనకే అని చెప్పి లేని కంపెనీలు తెచ్చే ఈ పొద్దు ఎంతో మందికి ఇక్కడ తెలియని రోగాలు కూడా ఈ మద్యం వల్లనే వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాము అలాగే ఈ పొద్దు నిరుద్యోగ సమస్య అయితేనేమి ఇసుక అయితేనేమి మైనింగ్ అయితేనేమి ఇవన్నీ కూడా ఈయన దీంట్లోనే వచ్చినాయి ఇలాగే పోతా ఉంటా కన్నా రాష్ట్రం అట్టడికి పోతాదని చెప్పి తెలియజేస్తున్నాము నీకు భవిష్యత్తులో కూడా ఈసారి కూడా నువ్వు మద్యం మద్యంతోనే ఎలక్షన్ చేయాలని చెప్పి చేస్తున్నాము ప్రజలందరూ దీన్ని గుర్తు పెట్టుకుని నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము నెక్స్ట్ రాబో రోజుల్లో కూడా నిన్ను జనాలు కూడా రోడ్లలో తిరగనీయరని చెప్పేసి ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం